అందరికీ జై శ్రీరామ్. మనం ఇప్పుడు ఆంధ్ర భద్రాచలంకి వచ్చేసామండి. ఆంధ్ర భద్రాచలం అంటున్నారేంటి, భద్రాచలం ఆంధ్రాలో ఎక్కడుంది అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఉందండి. ఇదే Kadapazilla లోని రాజంపేటకు వెళ్ళే మార్గంలో నిర్మించబడి ఉన్న ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం. దీన్ని ఆంధ్ర భద్రాచలంగా మనం పిలుచుకుంటాం. 14, 15వ శతాబ్దంలో చోళులచే ప్రారంభించబడి విజయనగర సామ్రాజ్య రాజులైన శ్రీకృష్ణదేవరాయల కాలంలో పూర్తి చేయబడి ఉంది. వాస్తుశైలి అంతా కూడా చోళులు మరియు విజయనగర సామ్రాజ్య వాస్తుశైలి కాలంలో నిర్మించబడి ఉంది. మనం ఈ గుడికి ముఖ్యంగా 3 రాజగోపురాలు ఉన్నాయండి. తూర్పు వైపున మరియు ఉత్తరం దక్షిణం వైపున 3 రాజగోపురాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది దక్షిణం వైపు ఉన్న రాజగోపురం. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి విశాలమైన ప్రదేశం కలిగి ఉంది. ఇక్కడ ఈ ప్రాంతం ముందు గుట్టలు గుట్టలుగా ఉండేదని చరిత్ర ద్వారా తెలుస్తున్నది. అందువల్ల ఇక్కడ ఏకశిలా నగరంగా పిలుస్తూ ఉంటారు. అంటే ఒకే రాతితో గుట్టలు గుట్టలుగా ఒకే రాయి విడిపోకుండా ఉండడం వలన ఈ ప్రాంతానికి ఏకశిలా నగరంగా కూడా పిలువబడుతుంది. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎంత విశాలమైన ప్రాకారం కలిగి ఉందో చూడండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి అత్యంత పురాతన ఆలయం ఉంది అంటే చాలామందికి తెలియదు. అటువంటి ఆలయం మనకెంతో కనులకి ఇంపుగా ఇక్కడ చూస్తున్న ప్రతి రాయిలోనూ ఆ స్వయంగా ఆ రాముడే వెలసిల్లినట్టుగా మనకు అనిపిస్తుందండి. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నది గర్భగుడికి ముందున్నటువంటి రంగమండపం. ఈ రంగమండపంలో స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాలు ఎంత అందంగా చెక్కబడి ఉందో ఒకసారి చూడండి. మీకు దగ్గర నుంచి నేను చూపిస్తాను చూడండి. ఈ గుడి యొక్క గోడల మీద ఈ రామాయణం యొక్క కథల్ని కథలు కథలుగా విగ్రహాల రూపంలో, శిల్పాల రూపంలో చెక్కబడి ఉంది. అంటే ఎంత మన చరిత్రకారుల ముందు చూపు ఎంత బాగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ముఖ్య రాజగోపురం, 119 అడుగులు ఎత్తుంది. ధ్వజస్తంభం చూడండి, ధ్వజస్తంభం ఇక్కడ ఉన్నది. మనం ఇప్పుడు చూస్తున్న ధ్వజస్తంభం మరియు ఇక్కడ రంగమండపం చూడండి, ఎంత అందంగా చెక్కబడి ఉంది. ఈ స్తంభాలు ఉన్నాయి, ఎంత అందంగా చెక్కారో. మన ప్రాచీన శిల్పకళ నైపుణ్యం ఎంత దాగి ఉందో చూడండి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి అస్సలు. చూడండి, ప్రతి స్తంభానికి ఎంత శిల్పకళ ఎలా ఉట్టిపడుతుందో చూడండి.
ఎంత అందంగా చెక్కారు చూడండి. అసలు ఎంత చెప్పినా మన చరిత్రకారుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంతో సాంకేతికత ఇప్పుడు ఉన్నప్పటికీ అప్పటికే ఎంతో సాంకేతికంగా అభివృద్ధి చెందిన శిల్పకళా నైపుణ్యం అప్పటికే దాగి ఉంది. ఇది రంగమండపం అండి. ఇక్కడ ప్రతిరోజు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు ఇక్కడ కూర్చొని ఇక్కడ వారు హరికథలు, స్వామివారి కథల్ని కథలు కథలుగా పాటలు పాడుతూ పాటల పాటల రూపంలో, కథల రూపంలో చెప్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు కూర్చొని ఆలకిస్తూ తరిస్తారు, స్వామివారి కథల్ని తరిస్తారు. ఇక్కడ చూడండి, స్తంభం యొక్క ఆకృతి మరియు శిల్పాకృతి చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూడండి, ఇది రాజగోపురంకి కింద వైపున ఉన్నటువంటిది. ఒకే శిల్పంలో ఉందా అని చాలామందికి ఇంతవరకు తెలియదు. ఈ రాజగోపురంకి చెక్కబడినటువంటి ఈ అందమైన శిల్పకళ మనం మరెక్కడ ఎటు చూసినా శిల్పకళతో ఉట్టిపడుతూ ఉంది ఈ రాజగోపురం. ఈ ముఖ్య రాజగోపురం ఇది 119 అడుగుల ఎత్తుతో నిర్మించబడి ఉంది ఈ రాజగోపురం. అందరికీ జై శ్రీరామ్. మరొకసారి మరొక ఆలయ సందర్శనతో మీ ముందు.